అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలో వెలుగు డిపార్ట్మెంట్ వివోఏలు సీసీలు దేశంలో ఆడ మొగ సమానమే అంటూ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. లింగ భేదము ఉండకూడదని, అవకాశాలు అందరికీ అందుబాటులో ఉండాలని కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం సుందరమ్మ, వెలుగు సీసీలు ర్యాలీ చేయడం జరిగింది.
చెప్తాను ఇదిగో. వివేచన వద్దు, సమానత్వమే ముద్దు.
లింగ వివక్షణ వద్దు, సమానత్వమే ముద్దు.
సమానమే ముద్దు. మహిళా హక్కులు, మహిళా హక్కులు మన ఇంటి గౌరవం.
మహిళా హక్కులు, మహిళా హక్కులు మన ఇంటి గౌరవం.
సమాజం ప్రగతి సోపానము.
సమాజం ప్రగతి సోపానము.
ప్రగతికి సోపానము.
అంత ఫాస్ట్గా ఎలాగా?
ఆడ ఆడపిల్లలపై అగత్యాలు అపరాధము గౌరవంగా బతకనిద్దాము.
ఆడపిల్లలపై అగత్యాలు అపరాధము గౌరవంగా బతకనిద్దాము.
ఆడదైనా మగైనా అంతా సమానమే.
ఆడదైనా మగైనా అంతా సమానమే.
అవకాశాలు
అవకాశం అందరికీ అందాలి.
లింగభేదం పోవాలి, అభివృద్ధి పెరగాలి.
లింగభేదం పోవాలి. అభివృద్ధి పెరగాలి.
నిర్భయ సమాజము మన లక్ష్యము.
నిర్భయ సమాజము మన లక్ష్యము.
ఓకే.
లింగ వివక్షత వద్దు, సమానపు ముద్దు.
సమానపు ముద్దు.
హక్కులు మన ఇంటి గౌరవం, సమాజ ప్రగతి సోపానము.
మహిళా హక్కులు మన ఇంటి గౌరవం. సమాజ ప్రగతి సోపానము.
ఆడపిల్లలపై అగత్యాలు ఆపుదాం, అగత్యాలు ఆపుదాం, గౌరవంగా బ్రతకనిద్దాం.
ఆడపిల్లలపై
ఆడైనా మగైనా అంతా సమానమే. అవకాశాలు అందరికీ అందాలి. లింగభేదం పోవాలి, అభివృద్ధి పెరగాలి. నిర్భయ సమాజము మన లక్ష్యము. ఆడబి ఆడబిడ్డకు అండగా నిలబడదాం.
ఆడబిడ్డకు అండగా నిలబడదాం.
సమాన సమాజాన్ని నిర్మిద్దాం.
సమాన సమాజాన్ని నిర్మిద్దాం.
మహిళా సాధికారత, సమానత్వము.
మహిళా సాధికారత, సమానత్వము.
ఆమె కలలకు రెక్కలొద్దు, రెక్కలు వద్దు, అవకాశాలు అడ్డంకాలు వద్దు. స్త్రీకి స్త్రీకి గౌరవం ఇవ్వండి.
స్త్రీకి గౌరవం ఇవ్వండి.
ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. ఆ దేశం అభివృద్ధి చెందుతుంది.